అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Fermat Educational Academy YouTube channel. ఈరోజు ముఖ్యంగా APSET 2025కి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ తోటి ఈ వీడియో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. APSET 2025 గురించి ఆస్పిరెంట్స్ అందరూ చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. 2025 ఇయర్ క్లోజ్ అవుతుంది, ఇంకా APSET 25 నోటిఫికేషన్ ఇంకా విడుదల కాలేదు. గతంలో AP SET 2024 exams conduct చేశారు, కానీ 2025కి సంబంధించింది నోటిఫికేషన్ కోసం ఆస్పిరెంట్స్ అందరూ ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. దానికి ఆంధ్ర యూనివర్సిటీ మెంబర్ సెక్రటరీ గారు December 31 రోజు ఏపీసెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇక కాంటెంట్లోకి వెళ్తే నెక్స్ట్ ఇయర్ అంటే 2026 మార్చి 28, 29 తేదీలలో పరీక్షలు నిర్వహిస్తారని చెప్పేసి APSET member secretary press note ద్వారా విడుదల చేయడం జరిగింది. దాన్ని అఫీషియల్గా ఈరోజు పేపర్ నోటిఫికేషన్ కట్అవుట్స్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి exclusively this is ABN news paper, Andhrajyothi news paper యొక్క పేపర్ కటింగ్. అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఫీజు, ఎగ్జామినేషన్ ఫీజు ఏంటి, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటుందన్న విషయాల కోసం మనం కొంచెం డెప్త్గా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అయితే ఎగ్జామ్ ఫీజు వచ్చేసి జనరల్ కేటగిరీ వరకు 1600 rupees, 1300 rupees for BC and EWS, 900 rupees for SC, ST, PWD and third genders వారికి. సో 1300, 900, 1600 రూపాయలు దీనికి డిఫరెన్షియేట్ చేసి చెప్పడం జరిగింది. ఇకపోతే పేమెంట్ అనేది క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ నెట్ బ్యాంకింగ్ ద్వారా జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ విషయానికి వచ్చేసరికి commencement of submission of online applications. So ఎప్పటి నుంచి అంటే 9/1/2026. So date of commencement of submission of online applications అనేవి ఈలోపు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, 9/1/2026. సో అదేవిధంగా ఎగ్జామ్కి సంబంధించిన డేట్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు important dates for online application అని ఇవ్వడం జరిగింది. Date of commencement of submission of online application 9/1/2026. Date of examinations ఇది కంప్లీట్గా సిబిటి కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ మోడ్లో ఉంటుంది. 28 మార్చ్ 2026, 29 మార్చ్ 2026లో టెంటేటివ్ షెడ్యూల్ మాత్రం ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు ఈ రోజు నుంచి కనుక చూస్తే 3 నెలల టైము మనకు ఉన్నట్టే లెక్క. సో ఈ రకంగా ఈ టీజీ సెట్ ఏపీ సెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల చేసిన క్రమంలో పట ఆస్పిరెంట్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క ప్రిపరేషన్ సీరియస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం గతంలో చూసాము, ఏపీకి సంబంధించి కానీ తెలంగాణకు సంబంధించిన కానీ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత అది 2 మంత్స్ కానీ 3 మంత్స్ లోపే ఉంటుంది. గతంలో టీజీ సెట్ 2025 సంబంధించిన నోటిఫికేషన్ చూస్తే 2 దసరా ముందు రోజు ప్రకటించడం జరిగింది. మనకు డిసెంబర్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. యాక్చువల్గా అది పోస్ట్ పోన్ అవ్వకుండా వచ్చింది కాబట్టి ఇంకొక 20 డేస్ పెరిగింది డ్యూ టు ఎలక్షన్ షెడ్యూల్స్ వలన. అట్లా మనకు 3 మంత్స్ దాకా పెరిగింది, కానీ అప్పుడు కూడా వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్లో 2 మంత్సే ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు కూడా దాదాపు 3 మంత్స్ మనకు టైం ఇవ్వడం జరిగింది. సో ఇది టెంటేటివ్ టైం మాత్రమే. ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకొని పేపర్ 1, పేపర్ 2 ఉంటుంది. Same paper 1 50 questions 100 marks, paper 2 100 questions 200 మార్క్స్కు examination pattern ఉంటుంది. మొత్తం 3 hours duration of time ఉంటుంది. అయితే Fermat Educational Academy ఇటు mathematical sciences and chemical science aspirants కోసం కోర్సెస్ నిర్వహించడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా recording classes, app based program ఉంటుంది. అతి తక్కువ ధరలకే మీరు టీజీస్ AP SET మరియు chemical science and mathematical science qualify విధంగా, సో మీకు soft copy of material, recording classes and notes and examination సంబంధించినటువంటి unit test, mock test, test series. So WhatsApp గ్రూప్లో మీకు లైవ్ డౌట్స్ క్లారిఫికేషన్స్ కూడా ఉంటుంది. అదేవిధంగా యాప్ లోపల కూడా మీ అడిగే క్వశ్చన్స్కు ఆన్సర్ చేసే ప్రయత్నం మా టీచర్స్ చేస్తూ ఉంటారు. మీకు డౌట్స్ క్లారిఫికేషన్ అనేది మీకు త్రూ యాప్ అండ్ WhatsApp గ్రూప్లో ఉంటుంది. So chemical science, mathematical science aspirants ఎవరైతే సీరియస్గా ఉన్నారో అతి తక్కువ ధరలతోటే Fermat Educational Academy app play స్టోర్లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం మీకు ఉంటుంది. మన టాపిక్లో కూడా ఒక్కొక్క topic, so linear algebra, abstract algebra, integral equation, numerical analysis, almost all including స్టాటిక్స్తో కలిపి సిలబస్ మొత్తం ఎక్సలెంట్గా ప్రిపేర్ చేసి యూనిట్ వైజ్ మీకు అక్కడ ఉంటుంది. మీరు ఈ టైం ఏదైతే ఉందో ఈ 3 మంత్స్ టైం లోపల మీరు ఇంపార్టెంట్ టాపిక్స్ అయిన వాటిని, మేజర్ టాపిక్స్ అయిన వాటి హైయెస్ట్ వెయిటేజ్ ఉన్న టాపిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా మీరు AP SET clear చేసుకోవచ్చు. టీజీ సెట్ సిఎస్ఐఆర్ గతంలో అనేక మంది విద్యార్థులను తయారు చేసిన ఒక బెస్ట్ టీచర్గా మీకు చెప్తా ఉన్నాము. ఈజీగా మీరు క్లియర్ చేసుకోవడానికి ఇది బెస్ట్ ప్లాట్ఫామ్ మేము చెప్తామన్నాము. మేము weekly test, grand test, mock టెస్టులు, టెస్ట్ యొక్క అనాలిసిస్, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఓవరాల్గా ఎంతమంది విద్యార్థులు మీరు ఏ పొజిషన్స్లో ఉన్నారన్న విషయాన్ని కూడా మీకు స్పష్టంగా అందించే ప్రయత్నం చేస్తాం. So thank you, thank you one and all.